గత ఆరు నెలల నుంచి వికలాంగులు అందరి దగ్గరికి కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులకు, తర్వాత కాంగ్రెస్ మంత్రులకు, పీసీసీకి, ఏఐసిసికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో ఈరోజు వికలాంగులంతా ప్రతిపక్షాల వైపు, ఆ తర్వాత సోషల్ యాక్టివిస్టుల వైపు, సామాజిక ఉద్యమకారుల వైపు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే చేయాల్సిన ప్రభుత్వం అధికారంలో ఉండి పైసా ఖర్చు లేకుండా ఎంతో పని చేయాల్సిన ప్రభుత్వం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకోక మరి వికలాంగులను ఈరోజు రోడ్ల మీద పోయే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు ప్రతిపక్షాల విమర్శలు, ప్రతిపక్షాల ఉద్యమాలు, సామాజిక ఉద్యమకారుల యొక్క రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు, వీటన్నిటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. వికలాంగుల సంఘాలు ఎంతో గౌరవంతో ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోకపోవడం మరి ఇది ఒక దురదృష్టకరం. మరి భవిష్యత్తులో వికలాంగుల పోరాటాలు, వికలాంగుల ఉద్యమాలు తప్పని పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులారా తీసుకొచ్చుకుందేమో అని అనిపిస్తుంది.